ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యెషయా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. 9వ అధ్యాయం 6వ వచనాన్ని యేసు క్రీస్తు ప్రభు యొక్క జన్మకు తండ్రి అయిన దేవుడు యెషయా భక్తుని నోటిలో ఉంచిన ఈ యొక్క వాక్కు ప్రత్యక్షత ప్రవచనము ఏ విధంగా గుప్తమై ఉన్నది, నిగూఢంగా ఆయన గూర్చి దాయబడి ఉన్నది, ప్రజలకు ప్రత్యక్షపరిచి ఉన్నాడు, నిక్షిప్త గనివలే ఉంది. ఇంత గొప్ప దేవుడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యాన్ని ధ్యానం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మనకు మెండుగా అనుగ్రహించి మనకు జ్ఞానము, ఆత్మ నడిపింపు, గ్రహించే శక్తి అనుగ్రహించునుగాక. ఆమేన్. క్రిస్మస్ అనే ఈ యొక్క క్రీస్తు జననము గూర్చి, మరియమ్మ గూర్చి, దావీదు వంశస్థుడైన యోసేపును గూర్చి కొన్ని వచనాలు మత్తయి మరియు లూకా సువార్తలలో వ్రాయబడిన విషయాలు మనము నిన్న మొన్నటి దినముల్లో గ్రహించి ఉన్నాం. ఈ ప్రవచన వాక్యము యెషయా గ్రంథములో ఉన్న 9:6 చూసినప్పుడు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను. ఏలయనగా ఎందుకు పుట్టాడు మనకు శిశువు అని ఈ యొక్క వాక్యము అర్థమిస్తూ ఉన్నది. ఈ వాక్యము నెరవేర్పు లూకా సువార్త 2:10లో నెరవేరింది. మనకు శిశువు పుట్టెను అని యెషయా గ్రంథంలో 9:6లో దాదాపు 700 సంవత్సరాల క్రితమే పుట్టెను అనే మాట భక్తుడు రచించి ఉన్నాడు. అప్పటికి ఇంకా ప్రభు పుట్టలేదు కదా. మరియమ్మ గర్భమున పరిశుద్ధాత్మ ద్వారా ఆ ప్రభు ఉద్భవించాలి కదా. అనగా శిశువు మన కొరకు పుట్టి ఉన్నాడు ఆల్రెడీ అని అర్థమిస్తూ ఉన్నది. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. శిశువుగా కనబడుటకు మాత్రము ఆ సమయం ఆసన్నమైనప్పుడు శిశువుగా ఆయన అగుపడుతూ ఉన్నాడు. మనకు కుమారుడు, ఆయన ఎవరు? కుమారుడుగా జన్మించి ఉంటున్నాడు. ఏ విధంగా నెరవేరింది అనే విషయాన్ని లూకా 2:10 చూసినప్పుడు, ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియచేచూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము, మహాశిశువు మన కొరకు జన్మించుట, పుట్టెను అనే మాట ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానము. ఇది ప్రజలందరికీ సంబంధించిన గొప్ప శుభవర్తమానము. అందువలన ఆ యొక్క గాబ్రియేలు దూత భయపడవద్దు, ఇది శుభవార్త అని గొల్లలతో చెప్పి ఉంటున్నాడు. The angel said unto them, "Fear not, for behold, I bring you good tidings of great joy, which shall be to all people." ఈ శిశువు అందరికీ సంబంధించిన వాడు. ఈ మహా సంతోషకరమైన సువర్తమానము అని మనకు వర్తమానము అర్థమైంది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అనే మాట యెషయా గ్రంథంలో వ్రాయబడిన మాట ఇక్కడ నెరవేరింది. ఎక్కడ పుట్టాడు? దావీదు పట్టణమందు పుట్టాడు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవదూత గాబ్రియేలు దూత ఆ యొక్క గొర్రెల కాపరులకు నేడు అనే మాటలు పుట్టిన రోజే, ఆ శిశువు పుట్టిన రోజే దేవదూత గొల్లలకు అగుపడి మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన మీ రక్షకుడు అని తెలియచేస్తూ ఉన్నాడు. Unto you is born this day in the city of David a Savior, which is Christ the Lord. ఆయన దావీదు వంశస్థుడు కాబట్టి తన పితరుల యొక్క గ్రామంలోనే, పితరులు ఎక్కడ జన్మించి ఉన్నారో ఆ స్థలములోనే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎందువల్ల ఈ శిశువు పుట్టి ఉన్నాడు అనగా, నిత్య జీవము మనకు అనుగ్రహించున్నట్లు ప్రతివాడు నశింపక నాశనమునకు వ్యతిరేకమైంది. ఆపోజిట్ ఏంటండి? నిత్య జీవము. నిత్య జీవము లేకపోతే నాశనమే. కానీ ఈ కుమారుడు మనకు ఎందుకు అనుగ్రహించబడ్డాడు? విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. కాబట్టి శిశువు మన అందరి కొరకు ఎవరూ నశింపకుండా నిత్య జీవము అనుగ్రహించుటకే లోకమునకు అనుగ్రహించబడ్డాడు. ఆయన ఈ లోకమును ఎంతో ప్రేమించి ఉన్నాడు. లోకములో ఆ పుట్టిన శిశువునందు విశ్వాసముంచువాడు ప్రతి వాడు కూడా నశింపకూడదు, నశించుటకు వీలు లేదు, నిత్య జీవమే పొందాలి. అందువల్లే ఆయన తన కుమారుని, ఏకైక కుమారుని ఈ లోకమునకు పంపించి ఉన్నారు. God so loved the world that he gave his only begotten Son, that whosoever believeth in him should not perish, but have everlasting life. Should not perish. No way. ఆయన యందు విశ్వాసముంచితే నాశనము లేదు, నశించక నిత్య జీవము పొందినట్టు మన కొరకు శిశువు పుట్టి ఉన్నాడు. ఈ శిశువు ఎవరు అనగా యెషయా మొద్దు నుండి పుట్టబోతున్న చిగురు. ఆయన అంకురము, వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అనే వాక్యము నెరవేరింది. ఎలా ఉంటాడు ఈ శిశువు? ఏ విధంగా ఉంటాడు? ఇంత గొప్పవాడా, ఇంత ఆశ్చర్యకరుడా, ఇంత బలవంతుడా అని ఆలోచిస్తే ఆయన యెహోవా ఆత్మ, జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
ఆయన మీద దేవుని యొక్క ఆత్మ నిలబడింది. జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ అది, ఆలోచనకు బలములకు ఆధారమగు ఆత్మ అది, తెలివిని యెహోవా యందలి భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలిచింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. The Spirit of the Lord shall rest upon him, the Spirit of wisdom and understanding, the Spirit of counsel and might, the Spirit of knowledge and the fear of God will rest upon him. అందువలనే అంత మహిమగల దేవుడు, అంత శక్తి గల దేవుడు, అంత ప్రభావము కలిగిన ఆ మహాప్రభు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఇక్కడ ఇంత గొప్ప దేవుడు ఆయన ఎలాగా ఆ యొక్క 30 సంవత్సరములకు పరిచర్య మొదలుపెట్టి 33 ఏట సిలువ మీదకి ఎక్కి ఉన్నాడు. ఎలా ఉన్నాడు? లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడైతే అతని ఎదుట ఎదిగేను, అతడు ఆయన ఎదుట పెరిగెను. సిలువ మీద ఆయనకు స్వరూపమైన సొగసైనా లేదు. మనం అతని చూచి అపేక్షించుటకు ఏమాత్రము కూడా మనకు ఇష్టము పుట్టని పరిస్థితి ఆయన రూపంలో ఉంది. ఎందుకనగా రక్తపు గడ్డ, రక్తపు గడ్డ, పిడుగుద్దుల చేత కందిపోయిన ముఖము. మనం అతని చూచి అపేక్షించున్నట్లు అతని యందు ఏ స్వరూపము కూడా లేదు. అదండి ఆయన యొక్క ఆ సౌందర్యమైన తన ముఖమంతా కూడా స్వరూపము సొగసు లేకుండా పోయింది. For he shall grow up before him as a tender plant, and as a root out of a dry ground. He hath no form nor comeliness, and when we shall see him, there is no beauty that we should desire him. ఆయన చూడాలన్న అపేక్ష, ఆశ పుట్టని స్థితి ఆ ప్రభు వర్చస్సులో శిలువ మీద కనబడింది. ఈ కుమారుడు మనకు అనుగ్రహించబడెను.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును. యెషయా 7:14. ఏ సూచన? అది కన్యక గర్భము ధరించుట. ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ఇమ్మానుయేలు అను పేరు పెట్టును. Therefore the Lord himself shall give you a sign. Behold, a virgin shall conceive and bear a son, and shall call his name Emmanuel. అక్కడ యెషయా భక్తుడు ప్రవచించాడు. ఇక్కడ లూకా సువార్త 2వ అధ్యాయంలో నెరవేరింది. ఆ యొక్క కుమారుని యొక్క భుజము, ఆ యొక్క కుమారుని భుజము మీద ఏముందండి? రాజ్యభారం. కుమారుడు భరించువాడు, కుమారుడు బాధ్యత మోయువాడు, కుమారుడు విముక్తి చేసేవాడు, కుమారుడు మనల్ని మన యొక్క సర్వ కార్యములను తనపై వేసుకొని భారం భరించేవాడే కుమారుడు. విమోచన కలగచేసేవాడే కుమారుడు. నా ప్రియమైన వార్లారా, ఆయన భుజం మీద ఉంది ఈ భారము. ఆయన భుజం మీద ఎటువంటి భారం ఉంది? యెషయా భక్తుడు ప్రవచిస్తూ ఉన్నాడు. ఏమని ప్రవచించాడు యెషయా భక్తుడు? ఆయన భుజం మీద రాజ్యభారముండును. యెషయా గ్రంథము 22:22 చూద్దాము. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును, దావీదు అనగా మహారాజు ఇంటి భారము, మహారాజు భారము రాజ్యభారము. ఆ రాజ్యభారపు ఇంటి తాళము అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను. ఎవరి భుజం మీద? ఈ శిశువు, ఈ కుమారుని మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడు మూయలేడు. ఆ యొక్క ఇంటి తాళమును ఆయన గనక వేస్తే ఎవరు దానిని తీయలేరు, ఎవరును మూయజాలడు, ఎవడును మూయగా తెరవలేడు, ఎవరు తెరవలేరు, ఎవరు తెరవలేరు, ఎవరు దానిని మూయలేరు.
The key of the house of the David. ఈ అధికార భారము అనగా రాజ్యభారము. ఇది శరీర సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనది. సర్వ శరీరులకు సంబంధమైన ఈ యొక్క రాజ్యభారము. ఈ రాజ్యభారము ఆయన భుజం మీద ఉంది. ఆ ప్రభు ఎవరినైనా రక్షిస్తే వారిని పరలోక రాజ్యములోకి చేర్చుటకు ఆయనకు అధికారము. ఎవరైనా నశించిపోతే ఇక వారు లోపలికి వెళ్ళుటకు లేదు. తలుపు వేయబడింది, తాళము వేయబడింది, ఎవరు తీయలేరు. నా ప్రియమైన వారులారా, పరలోక రాజ్యపు అధికార తాళపు చెవి ఆయన భుజం మీద ఉంచబడింది. అతడు తీయగా ఎవడు ముయజాలడు, అతడు ముయగా ఎవడు తీయజాలడు. The key of the house of the David will lay upon his shoulder. So he shall open and none shall shut, and he shall shut and none shall open. Mighty power. Hallelujah. Mighty power. రాజ్యభారం ఉందట. ఎక్కడెక్కడుంది ప్రభువుకి రాజ్యభారము? ఎక్కడెక్కడుంది శక్తి ఆయనకి? నాకు సర్వ అధికారం ఉంది, పరలోకములోను భూలోకములోను భూమి కింద ఆయనకు సర్వ అధికారం ఉంది. హల్లెలూయా. రాజ్యభారముండెను. యెషయా 28:29. జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దాన్ని నేర్చుకుండుదు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. రాజ్యము చేయుటకు ఆలోచన శక్తి ఇస్తాడు, బుద్ధి ఇస్తాడు, సకలమైన ఆశ్చర్యమైన కార్యములన్నీ చేయుటకు బలపరుస్తాడు, అనుగ్రహించువాడు ఆయనే. This shall also cometh forth from the Lord of host, which is wonderful in counsel and excellent in working. ఆయన గొప్ప దేవుడు, బలవంతుడైన దేవుడు. హల్లెలూయా. ఎలాంటి వాడండి? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. హల్లెలూయా. ఇశ్రాయేలు యూదుల్లో అనేకులు ప్రభు వైపు తిరగలేదు సంపూర్ణంగా, కానీ శేషమే తిరుగును. యాకోబు శేషము బలవంతుడగు దేవుని వైపు తిరుగును. ఎలాంటి వాడు మన దేవుడు? బలవంతుడైన దేవుడు. ఆ బలవంతుడైన దేవుని వైపు శేషము తిరుగును. They will turn toward the Lord. The remnant shall return, even the remnant of the Jacob, unto the mighty God. Hallelujah. Glory to God. ఇశ్రాయేలీలు ఎలాంటి వారండి? ఆ ప్రభు యొక్క లెక్కలో అబ్రహాంతో చెప్పాడు, నీకు శక్తి ఉంటే నువ్వు ఆకాశంలో నక్షత్రములను లెక్క పెట్టగలవా? ఆయన యొక్క సంతానము ఆ విధంగా ఆశీర్వదించబడుతుందని అబ్రహాముతో దేవుడు అన్నాడు. నీ జనులైన ఇశ్రాయేలీలు సముద్రపు ఇసుక వలె ఉండినను దానిలో శేషమే తిరుగును. ఇశ్రాయేలు ఎంతమంది అండి? బహు సంతాన అభివృద్ధి కలిగిన వారు. ప్రభు ఆశీర్వాదం. నీ జనులైన ఇశ్రాయేలీలు ఎలా ఉన్నారటండి? సముద్రపు ఇసుక వలె ప్రబలరు, అయినను దానిలో శేషమే తిరుగును. అందరూ వట్టి మాయా జాలముతో ఈ లోకముతో స్నేహము చేసి చెడిపోయారు, కానీ శేషము ప్రభు వైపు తిరుగుతారు. సమూల నాశనము నిర్ణయింపబడింది, ఎందుకంటే వారు ఈ యొక్క సర్వశక్తుడు బలవంతుడైన దేవుని మీద ఆధారపడలేదు, ఈ లోకం మీద ఆధారపడ్డారు. అందువలన సమూల నాశనం తెచ్చుకున్నారు. నీతి ప్రవాహం వలె వచ్చును. నా ప్రియమైన వాళ్ళారా, ఈ విధంగా బలవంతుడైన దేవుడు, అందువలన అంత బలవంతుడైన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ప్రవచనాల్లో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఇంకా కొన్ని వచనాలు ఉన్నాయి ఇదే వాక్యములో. ఇంకా ధ్యానం చేసుకుంటూ ముందుకు సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయాలని వేడుకుందాము. ప్రభు మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.